నమస్తే బీసీసీ కి స్వాగతం నా పేరు విజయ నేటి ముఖ్యాంశాలు పిఠాపురంలో ఇసుక స్మగ్లింగ్పై వర్మ సీరియస్ బొండు ఇసుక క్వారీని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే వర్మ రోజు రెండు వందల నుండి మూడు వందల లారీలతో ఇసుక తరలిస్తున్నారని ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోలేదని ఆరోపణ పిఠాపురంలో గంజాయి వాడకం ఎక్కువైందన్న వర్మ ఈ అంశాన్ని ఎస్పీ దృష్టికి తీసుకెళ్తామని తెలిపిన మాజీ ఎమ్మెల్యే వర్మ ఉందంటే కొంచెం రాత్రుల్లో రేజీ కనపడదా ఆ గ్లాసెస్ అయ్యి మరి కల్పించాలి అంటే కరపడలేదంటే వాళ్ళు కావాల్సింది వస్తున్నట్లే ఎవరు అక్కర్లేదు పోలీస్ స్టేషన్ నుంచి మేము వచ్చేస్తున్నాను రా బాబు సర్దుకోండి అంటే సర్దుకోండి నిన్న ఇరవై లారీలు ఉన్నాయి ఒక స్టేషన్ కి ఇలా కవర్ చెప్పారు రెవెన్యూ వాళ్ళు సెకండ్ లో లారీలు ఎక్కడి నుంచి పోయినా జేసీపీ మిగిలింది ఇక్కడ ఇక్కడ మల్వారి తోట మళ్ళీ రవణాపేటలో కొత్తది నిన్న శంకుస్థాపన చేశారు సాయంత్రం నిన్న అన్ని బీరిశిషాలు గీరిశాలతోటి రాత్రి బాగా శంకుస్థాపన అయింది అక్కడ ఇంకొక స్పాట్ పెట్టి ఇంకో ర్యాంప్ పెట్టారు మా ఈ ఇసుకను తీసుకెళ్లి ఒరిజినల్ ఇసుక లో కలిపేసి ఒరిజినల్ ఇసుక రేటు కి దీన్ని బిల్డింగ్ ని పెడతారు అందుకనే కాకినాడలో రెండు మూడు అపార్ట్మెంట్లు కూడా పడిపోయారు